చెప్పు.
ఏం చెప్పాల? పో.
నా కాలు కనిపించట్లేదు కదా,
దానికి
కనిపిస్తుంది కమలా.
నా కాలు కనిపిస్తున్నాయేమో చూడు.
ఆ, అది చెప్పదు.
నువ్వు చెప్పు, నువ్వు అలాంటివన్నీ తీసేయకు నువ్వు.
ఏ కనబడలే.
ఆ, అలాంటివన్నీ తీయకు.
ఏంటి ఏంటి
మా ఓ ప్రెగ్నెన్సీ రివీలు,
ఏంటి ఏంటి
ప్రెగ్నెన్సీ
అంటే
మీ కోడలు కడుపుతో ఉంది.
అవునా?
ఆ
సిట్టుకు తెలీదు. నిజమా?
నువ్వు అలా చే ఆపు, వీడియో ఆపు.
మరి ఎందుకు వెళ్ళావే నిన్న ఊరు?
నువ్వు ఎలా చేయాలంటే ఇలా.
ఊ- ఊరెళ్తే
మరి తీయించుకోలేదని అన్నావా? నన్ను తిట్టారా?
తలిపేసాను.
అవును, ఏంటది?
నువ్వే గీతిక చేతి
అందుకే నువ్వు చెప్పు.
ఏమో.
అవ్వట్లేదు సరిగ్గా.
మొన్న దా- తిరుపతి వెళ్ళినప్పుడు వెళ్ళి అయ్యాను కదా, కింద నెల వచ్చిన తర్వాత మరి అవలే.
ఆ, మరి ఇంక నెల అవ్వలేదు.
నెల అయిపోయింది. నెల ఇది మరి
మరి నువ్వు తీసుకోలేదు కదా.
ఇరవై రోజులు తీసుకోలే, ఊడిపోయినట్టుంది.
ఆ?
ఊడిపోయినట్టుంది లూప్.
అదే కూడిపోద్దా?
వీడియో వీడియో
ఊడిపోద్ది కొన్నిసార్లు. వాళ్ళే చెప్పారు, ఒకరు జారిపోతే జారిపోతే అమ్మ చూసుకొని.
అది ఇప్పుడు ఎన్నో నెల?
మొన్నే ఆవిడ ఇరవై రోజులు దాటింది డేట్. మొన్న టెస్ట్ చేసుకుంటే వచ్చింది.
ఆ, నీకు అది వచ్చిందా? అది ఇప్పుడు ఏడు చేస్తే
చెప్పు అంటున్నాను, ముందే చెప్పాను అంటాం.
మొన్న అన్నాడు వణుకోపోయిందనే.
నిన్న కూడా నేను చెప్దామని ఏహే
ఇవేడు.
నిన్న కూడా చెప్దామని చెప్తే గసిరిసాడు, ఇప్పుడే వద్దు, ఎందుకు నువ్వు ఇప్పుడే మళ్ళీ ఆలోచిస్తున్నావు అని.
అమ్మ, ఏడు కొండలోడు వచ్చేస్తాడే.
ఏమవుతా అన్నావు?
కొండలోడు వచ్చేస్తాడే. చూడు వస్తుంది అలా ఉంది.
చెప్పు నువ్వు.
అదే నేను అనుకున్నా.
ఏటేటి ఒట్టరాలేదు పీటేది.
తెలియదు కదా మరి, తెలిస్తే ఇప్పుడు నాకు తెలుసు
అమ్మ నన్ను బూతులు తిడతాడు అమ్మ, తల్లి లేదు పిల్ల లేదు ఆడుకోవటే నాకు చిరాకు వస్తుంది, ఇంక తప్పదనే.
అది సరిగ్గా వీడియో వచ్చిందా?
వస్తుంది.
వచ్చిందా? ఇది అమ్మ తమ్ముడు వచ్చిందండి.
వీడియో సరిగ్గా వచ్చిందా? నువ్వు తీస్తే బాగుంటది. అది ఎంత సరిగ్గా వీడియో అవ్వలేదు కదా,
ఇది ఇవ్వాలా? ఇది తెలిసిపోద్దా ఇస్తే?
తెలిసిపోద్ది. అది ఏదో చూద్దాం, ఇది ఏంటి ఏంటి అని అంతే.
నాకు ఏంటి తమ్ముడు వస్తాడు.
అప్పుడులాగా అక్కడికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి స్కాన్లు టెస్ట్లు తీసే రోజులు పోయాయి కదా.
ఇప్పుడు చెప్పు. వీడియో తీసుకున్నాక గబుక్కుమని చెప్తాడు, కోపం పడదు.
ఏది వీడియో తీసి
వీడియో తీసామనుకో కబుక్కుమని కోప పడ్డాను, వీడియో స్టార్ట్ చేసి చెప్పు. నేను చెప్పలే, మొన్నే తెలుసు నాకు.
ఏ కొండలోడు వస్తే మళ్ళీ తిరుపతి వెళ్ళడం జరుగుతుంది, లేకపోతే లేదు.
ఫస్ట్ అది
కూరలు తెలిసినావా? ఈ మీరు నా మీద కొమ్ములు కొడతారా? నానెందుకు మొక్కలు దేవుడికి మీ మీద చెప్పండి. నా మీద పెద్ద కొమ్ములు ఎడతారా? మూడు పిల్లలునా తిట్లాయని మూటలు మియ్యేటి.
ఈ రియాక్ ఈ reaction వెళ్తాను.
చెప్పు చూడు.
అరే డబ్బులేరా?
వస్తా ఎత్తానా రేపు ఫోన్పేలో మూడు వందలు ఉన్నాయి.
నువ్వే ఇస్తానన్నా వచ్చినా ఏడిది ఇది ఏడిదిరా? ఏడు లేదురా, ఏడిదిరా అంటే ఒరే ఫస్ట్ నా చేతితో వేసింది అనుకో.
తీయే
ఎందుకు తింటామని వేసినాను, అరగలేదు అంత కడుపులోని బాగాలేదు అన్నదే
పంచదార ఎత్తుకో.
డిఎస్సిలో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది రన్య.
బిర్యానీ
తెలిసి దొంగలు పెద్ద. మరి నన్ను అన్న తిట్టాలి అవ్వాలా? ఇప్పుడు నిన్ను ఏడు చేయాలా?
దేనికి నేను కొన్నది వస్తున్నాడు.
కొన్నాడు వచ్చేస్తాడు మీ ఇంటికే.
మరి ఇదేంటిది కృతిగా పట్టుకుంది చూడు, ఇదేదో పట్టుకుంది.
మొన్న నన్ను తిట్టినావు, అనవసరంగా తిట్లు కాయించావు.
అసలు ఈ వీడియోలో నేను ఉండకూడదు అనుకున్నాను, జడ్జిలాగా ఉన్నాను నేనైతే.
నువ్వు ఉంది కదా
నువ్వు తీయ అయితే.
అది ఎప్పుడో పంచర్ అయిపోయిందంటే
ఎప్పుడే
నేను ఉన్న దగ్గర స్కిప్ చేసేయండి.
ఏమో నువ్వు ఎందుకు
ఆ వద్దొద్దు, నేను చాలా వరస్ట్గా ఉన్నా.
అలా నేను డబ్బులు కట్టినా దాసేస్తుంది, ఈ డబ్బులు కట్టినా దాసేస్తుంది అది.
అటెల్ నించోండి, ఇప్పుడే బాగా వస్తుంది.
అమ్మో ఏటి ఇలాగా? అందుకే నీకు
ఎలాగంటే రెడీ చేస్తాం ఏంటి?
కాదు కదా.
నిజమే.
అలాగే
అవే
నిజమేనంటే
ఇప్పుడు ఎందుకే ఆయన ఇప్పుడు ఎందుకే
పోనీ మాకు ఏడుకొండలోడు ఏమో దేవుడి దయ వల్ల వెళ్ళాం కదా, మాకు ఒక శ్రీనివాస్ వచ్చి నువ్వు మాకు కర్రట్లేదు, నీకు ఒక కర్ర ఆడుతాడని మా ప్రేమ అంతే. నాకింద నువ్వు నీ పిల్లవే మాకు చూసేస్తాను రేటు.
మళ్ళీ ఆడుతుంది మళ్ళీ కొడతాం.
నీ పిల్లవ కొమ్ము కొడుతుంది, నువ్వు కొడతావు, నాలుగు తిట్టుకుంటే తిట్టుకోండి, అర్థమైందా? నాని ఏదైనా ముఖాన్ని ఎండతాను సీను, నాన్న ఎలాగైతే అయిపోయినా ఇంకెందుకు ఇచ్చిన వరం వద్దు వద్దనుకో ఏముందా ఇంకా వద్దని అండవు ఎందుకు?
వద్దా బాబు, ఇంకా ఐదు రాను అప్పుడు చూద్దాం.
ఇంకా నా మూడు వచ్చింది చాలదేట మన్నాగేనా మరి మన్నాగే ఇంకే పర్లేదులే.
మూడే ఇప్పుడు వచ్చి ఇంకా మూడు అంతే. ఇంక రెండు ఉంది, ఇంక రెండు సంవత్సరాలు అయితే అన్నీ తీరిపోతాయి.
అయ్యి అంతేలే, మళ్ళీ అన్ని పాంగొడకలు వేసాంగానా వద్దులే ఉంచు.
అలాగే ఎందుకా అలాగే
అరే అరే ఎక్కడ నేర్చున్నారు ఎలాంటి సైడ్ అలా మాత్రలు వేసుకోవడం ఇచ్చే మరి ఫస్ట్ చెయ్యాలి మీరు, ఇప్పుడు కాదు అది పుట్టలప్పుడు ఫస్ట్ మీరు
దీనికి ఉంది కదా అప్పుడు
ఆపేస్తాను వీడియో.
చెయ్యాలి
చెయ్యి తీయు.
తీయాలా?
కాదు, అది మీరు ఫస్టే చెయ్యాలి ఆ పని. ఇప్పుడేంటి అలాగే ఒకటి చెప్పినా టీకా ఎలాంటి అదో పనులు.
ఇంకా సంవత్సరం రాను ముందు సంవత్సరం వచ్చే అప్పుడు
పోనీ తిరుపతి వెళ్ళాక వచ్చాం కదా,
నాన్నైనా అదే చెప్తాడు, నాకు తెలుసు. నాన్నైనా వద్దనే
ఏ
పోన్లే దేవుడి దయవల్ల.
చెప్తాడు. అదే వద్దంటున్నానేటి, అదే
ఎందుకు
నాన్న వద్దు, నాన్న వద్దా అంటాడు,
ఉంచు అనే ఉంచు ఉంచు అనే చెప్తాడు. అని నీ నీ డెసిషన్ వద్దు అని చెప్తాడు, అర్థమైందా?
మంచిది వద్దంటాడు.
పోన్లే ఉన్నాయి ఎందుకు దేవుడి దైవాలు వెళ్ళొచ్చినాము.
ఏడే
నేను అన్నది కానీ నాకంత నేను పొట్ట ఇప్పుడు అలాగే ఉంటుంది కదా, అయినా ఒక నెలకి ఏడు తెలిసిపోద్ది. కానీ ఇది పెద్దమ్మ పెద్దమ్మ అనేది ఏమో అనుకుంది ఏంటంటే నన్ను ఏదైనా చెప్పినాడు, మరి నాకు తెలియదు కదా అనలేదా?
అవును.
లేదు అని నేను అన్నాను. అప్పుడు అలాగ అనుకుని వచ్చినావు, మీ ఆవిడ మీ కోడలు అక్కడ ఉంది ఎక్కడ ఉంది అంటే ఇదేటా అన్నది, మా అమ్మాయిల ఇంటికాడ ఉన్నాం అన్నది.
మా ఇప్పుడే నిన్న అలాగే చెప్పింది, ఎక్కడున్నారు ఇప్పుడు అని అంటే మా అమ్మకి ఇంటి దగ్గరలో ఉన్నానని చెప్తుంది.
మా అమ్మాయిల ఇంటికాడ, మా అమ్మ ఇంటి దగ్గర ఉంది, వాళ్ళ అమ్మ ఇంటి దగ్గర కాదు, మనకి అమల పుష్పత అయింది కదా అక్కడ ఉన్నారు.
ఆ
వాళ్ళ అమ్మాయిలు ఇల్లు ఇంకా అక్కడ దగ్గరేనే, మన ముసలి రాజాలు ఇంటానికి కథలేని అని అన్నాను. ఇది ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చింది ఉన్నదని అన్నది కదా, మళ్ళీ మళ్ళీ కొండలోడు వస్తే మళ్ళీ అక్కడికి. అదే నా మాట.
ఎన్ని మొక్కులు
టైం కాదు.
ఇంకేం
మొక్కుంటావే, నీకు ఎవడు చూసినోడు ఉండడు కానీ నాకు తెలిసి ఎవ్వడు చూడ్డు.
ఎవరు చోట వాళ్ళు ఎప్పుడో చూడరని తెలుసా, అలా అసలు ఎప్పుడు నాకు చూస్తారు, నాకు వాళ్ళు ఎడతారని ఏ రోజు ఆశ ఎప్పుడో పోయింది.
అదే చెప్తున్నా, ఎవ్వడు చూడ్డు నీకు. ఆ అలాగని చెప్పి నేను చూడను, ఆడిననే కాబట్టి అదే నేను చూడను.
ఓ నాలుగు నువ్వెవరు చూడరు, నువ్వు చూడరు. మా కాళ్ళు చేతులు దేవుడు ఇచ్చిన వాళ్ళు మేము కష్టపడతాం. అక్కడ నేను ఏదో నీళ్ళెన్నోటుకు టాబ్లెట్ వేసుకొని చచ్చిపోతాం, మనకు అంతకంటే ఇంకేముంది.
ఉమ్.
ఎందుకు ఏడుతున్నావు ఇప్పుడు?
మాకెవరు చూడరు,
అయ్యో,
మాకు చూస్తారని అప్పుడు నమ్మకం లేదు, కొడుకు చూస్తాడని లేదు, కూతురు చూస్తుందని లేదు.
ఉమ్.
తిట్టినా తిట్టుకున్నా అనుకున్నాను అలా.
ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తుంది నేనే నిన్ను, ఎవడు చూడట్లేదు నిన్ను.
మరి నువ్వు ఒక ఇంట్లోనే ఉన్నాను నేను చూస్తాను, నువ్వు ఒకడింటికి వెళ్తే ఆడాలనుకోని కూడా వస్తాడు.
ఆ ఆ వచ్చినోడికి అప్పుడు చూద్దాంలే, ఆ వచ్చినప్పుడు చూద్దాంలే కావాలి.
అప్పుడు మీ అమ్మ బాబు నేను చూస్తామని ఆగులు కూడా ఇంకా చెప్తాను.
ఉమ్.
కొంచెం పెద్ద వచ్చినాను, అది అయిపోయింది అంటుంది.
ఏ ఏ
ముందు నీకు చెప్తా వద్దనద్దాని నీకు చెప్తా.
మీ ఆవిడ ఎక్కడ ఎట్టాలో ఎక్కడ తగ్గాలో, మీ ఆవిడకి ఎక్కడ ఇరికించాలో, ఎక్కడ ఇరికి అన్ని మీ ఆవిడ పెద్ద తెలివైందయ్యా.
అన్నీ తెలుసు, నేనే చూపించగానే అదే అనుకున్నాను.
నేను ఏటంత ఏదైనా మొఖాన్ని నేను మనిషి వెళ్ళిపడించిన కన్నా ఓన్లే ఉంటాయి ఎప్పుడు
కాదే గుంజుకుని ఎందుకు, ఇవన్నీ ఉన్నాయి కదా ఇంకా కావచ్చు. ఉంటాయంటే మా స్కానింగ్లు అన్ని చేయించుకోవాలి కదా, అన్ని చూ అన్ని చూసుకోవాలి.
ఓనా అమ్మ ఉంది కదా, మళ్ళీ అలాగనే తిట్టుకోకు నన్ను.
ఆ.
నేను అది మళ్ళీ ఉన్నానని మళ్ళీ అన్నామని మా అమ్మ నాన్నమని నేను తిట్టుకోను.
అవునులే, రెండు లేదు.
అదే ఉంచుకోండి, ఉంచుకొని ఇంకెందుకు అప్పుడే సత్తామో బతుకుతామో. మా ఉన్నప్పుడు ఏదో నీకు కాయ పండు అయిపోయి మా ఉన్నప్పుడు రెండు నాలుగు అత్యంతలు దానికి వేసిస్తే మాకు చాలు, ఇంకా అంతకంటే ఇంకేటి ఉంది. ఏంటి అర్థమైందా? ఉంచుకొని ఎందుకు ట్యాబ్లెట్లు వేసుకోవడాలు, వచ్చేస్తాడు ట్యాబ్లెట్లు
మా ఆయన ఎలాగొస్తాడు?
వచ్చేయాలి ఎనిమిది గంటలకి, పది గంటలకి వెళ్ళాడు కదా, వచ్చేస్తాడేమో.
వేసుకోవడాలు పోగొట్టుకోవడాలు ఇవన్నీ ఎందుకు? ఏదో ఇచ్చినాడు ఇచ్చినాడు ఇచ్చిన ఫలితం ఎందుకు మనం పోగొట్టుకోవడం, అదేదో ముందే చేసుకోండి.
పది గంటలకు వెళ్ళాడా? ఇప్పుడు వచ్చేస్తాడా? నువ్వు ఎక్కడ నవ్వి మళ్ళీ అక్కడికి వెళ్ళి వద్దు అవన్నీ గొడవ.
మరి నేను మొఖాన్ని అన్నాను, మళ్ళీ మీ ఇద్దరు చూసుకోండి, మా అత్తగాడు అన్నాను, మళ్ళీ ఇరికించిన అని అనుకో.
ఆ అదే ఇప్పుడు బాగానే ఇక్కిలు ఇచ్చుకొని అదే అప్పుడు కూడా అలా గొడవలు గొడవలు అయింది.
నీకు ముందే చెప్పినాను.
అందుకే ఇప్పుడు చెప్పా ఇక్కడ.
ఏంటి నేను అప్పుడు కూడా ఏదో
ఏటే
ఇక్కడ నవ్వే
చేసుకోండి ఇప్పుడు పెట్టేందుకు, ఇప్పుడు అందరు ప్రతి వాళ్ళ దగ్గర మనం తలదించుకుంటాను అవునా కదా? ఇప్పుడు తలదించుకోవడం ఏంటంటే నాలుగే చెప్తాను, నాలుగు ఏమి ఇచ్చినారు కదా ప్రతి ఒక్కరు వెళ్ళిన కాడ ప్రతి దిక్క నేను బాధపడుకొని వస్తాను, అర్థమైందే?
వీడియో
ఒక నెల టైం ఇవ్వు తండ్రి కూడా అన్నాడు. ఇప్పుడు ఎంత ఉండి నాలుగు వచ్చిన ఎందుకు ఇప్పుడు మిమ్మల్ని మేము అన్నాము, కొన్ని యాభై వేలు ఇవ్వండి చేసిన మేము వేసుకుంటుంటే మీ ఆమె ఏకం చేయలేక చెప్తాను, నేననేది చెప్పాలి మీరనేది నేను చెప్పాలి. మనకు యాభై వేలు ఇవ్వండి మేము మిగతా పెట్టుకుంటాం, పది మందికి నాలుగు ఆకులు వేసుకుంటాం అని కూడా ఎక్కువ అడగలేదు. ఒక యాభై వేలు ఇవ్వండి నాలుగు అత్యంతలు వేసుకుంటాము ఎందుకు వచ్చిందని మేము కూడా చెప్పాము
బాగా చెప్పిందిలే
దా దా
అప్పుడు కూడా. ఇప్పుడు ప్రతి వాళ్ళ కాడ ఏంటి ఒక పిల్ల అయిపోయింది, ఒక్కగాను ఒక పిల్లడికి వేయలేకపోతే ఈ ఫీలింగ్ అయిపోతుంది. ఏంటి అది మేము కానీ చేసుకోవాలి, మాకు ఆశపడ్డాం నలుగురిలాగా ఏదో నలుగురంతా తగ్గట్టు కాకుండా మా తగినట్టుగానే అని అనుకున్నాం. మరి మామ అనుకుంది ఒకటి, ఇది జరిగింది ఒకటి.
మీ అమ్మ ఇదా ఇదే.
ఉంటుంది అక్కడ అమెరికాలో ఎట్టు దీన్ని
అప్పుడంటే ఏమీ కాకుండా ముసలిదే ఉంది కాబట్టి అన కూడా బాగా చూసింది.
అవునే ఇప్పుడు అది నిజమేనా? ఇప్పుడు అది బాగా ఎత్తింది ఆవిడ ఉందే చూస్తుంది ఎప్పుడు తీయదే.
సరే ఇప్పుడు చూస్తది అమ్మ, చూస్తది నెల నెల ఏడు వేలు ఇచ్చి చూస్తది.
ఎవరు ఆ ముసలానికి అమ్మకి ఏడు వేలు ఇచ్చింది ఏంటి?
ఓ ఐదు వేలు ఎవరు వీళ్ళు ఏడు వేలు ఇస్తారా?
ఆ తెలిసిందా?
ఆ ముసలానికి ఏడు వేలు ఇచ్చింది, నేను చూడలేదు ఏంటి?
ఆ అది ఇంటి దగ్గర ఉంది కాబట్టి
అది ఇంటికాడ ఉంది, అది ఇంటికాడ
ఎవరు
చూసింది.
ఉన్నది, నాకు అయిపోద్ది.
ఇంటికాడ ఉంటే ముసలోళ్ళు ఇంకా ఇంటి దగ్గర ఉన్నదంటే ఆ
ఆ
కాదు అది ఎప్పుడు ముసలిదే కదా, అది ఒప్పుడు నుండి ఇంటికాడే ఉంటుంది మా అమ్మ.
ముసలోడు సంపాదించి పెట్టాడు.
అది ఎక్కడికి వెళ్ళదు, నీ ఎక్కడికి వెళ్ళిపోతే నీకు తెలియదు. నీ తాత ఏమో ఎక్కడికి వెళ్ళకపోతే మీ తాత ఏమో అంటే ఇంకా చెయ్యంత చెయ్య
అట్లా ఇట్లా
నా చెయ్యి ఉంది, వేసిన వేసిన
కాదు.
ఇట్లా అయితే
అలాంటి.
బ్రతికా మన అలాగే తెలుస్తుంది, ఇదే తెలుస్తుంది ఇప్పుడు.
నిజమే.
ఇప్పుడు అందరు ఇది ఓకే అయిన తర్వాత ఇది ఓకే అయిన తర్వాత అప్పుడు ఏ చిత్రంలో మన
ఇప్పుడు అప్పుడు హాస్పిటల్లో ఏమి వెళ్ళాల్సిన అవసరం లే.
మరి దొబ్బులు కట్ట పట్టుకొచ్చట్లేదే, ఉట్టిదే పట్టుకొచ్చి చేతులు ఎట్టించే నువ్వు నీ కూతురునా?
లోపలికి మరి ముందుదే ఎట్లేదు. ఇంక నీకు ఓ ఇప్పుడు వీడియో తీసుకున్నప్పుడు సీరియల్ ఆడపిల్ల కట్ట వేధించినట్టు నేను వేధించాను అనుకో, మరి మామూలుగా ఉండదు. ఆ
పిల్లలే
స్నానం చేయదు కానీ అన్ని మాటలు
నేను స్నానం
వెళ్ళిపోతాను, నేనేమో కింద మొక్క పెట్టేసుకుంటా కమలా చెప్పాలని అనుకో. నిజమా?
ఎవరదే?
ఆ వీళ్ళు పని చేసిందే హాస్పిటల్ చేసిందే నిజమే.
ఆ
మనం తెల్లారి వెళ్తాను అక్కడ నుండి నవ్వుకొస్తుంది, ఇదేంటి ఇన్సూరెన్స్ అవుతుందో అని అనుకున్నా. నిజమేనా?
చేసాడు. అయితే
నవ్వి ఉండే
ఏ నరసపాకో
మాయ కూడా నవ్వుతున్నాడు.
కమలా నిజమే నవ్వుతే
ఏదో చెప్తుంది నాకు.
ఆ రోజు మూడు గంటలకు కూడా రాత్రి మూడున్నర ఫోన్ చేశారు కదా, ఇతని కోసమే కదా అయితే, అందుకే
నోరు
మూడున్నర
మాట్లాడలేదు. నీకు స్పర్శ ఉందా?
అయితేమా
రాత్రి మూడున్నరకి ఫోన్ వచ్చింది మనకి, తెల్లవారుజామున మూడు గంటలకి ఫోన్
అప్పుడు రమ్మను కదా అయితే
అయితే ఉండే అయితే నిన్ను అడుగుతాను కదా, అది ఎలా మూసుకొని ఉంటాను నువ్వు, నేను అననా నిన్ను చూసేందుకు అది నవ్వుతాను అన్న.
వచ్చింది.
అది ఎక్కడికి వెళ్తాను చూస్తే హాస్పిటల్కి వెళ్తాను.
అది అంతమంది వెళ్తారు చూసిన వాళ్ళు అందరూ నవ్వే నవ్వేస్తారట.
సెట్ చేశారు మీ ఆయన.
నువ్వు ఇది భలే చేస్తుంది నీతో నీకు చెప్తుంది.
నువ్వే
ఏమే?
మంచిది. అక్కడ ఎరండి వెనక వెనక్కి వెళ్ళిపోరని, అలా వెనక్కి వెళ్ళిపో.
ఆడేమంటాడు
మాయా ఫోటో ఫోటో.
తీయట్లేదు మాయ, వీడియో తీస్తున్నారు.
దేనికి అదే
ఏమో నా నాకు నేను షార్ట్ తో ఉన్నా,
వీడియోలు అవి తీయకండి, అలా తీయకండి, ఎందుకంటే ఇది అవ్వదు.
నేను షార్ట్ తో ఉన్నానా నేను తీయనాను అన్నాను.
మీ బిల్లని బాగా పడతావు కదా, పదహారు సంవత్సరాల
అమ్మాయిలాగే
నువ్వు
కుర్రోళ్ళ,
వస్తారు లాగే.
బాగానే ఉన్నావు.
మా గురించి చేస్తున్నా కామెంట్లు ఉన్నాయి.
మెడికవర్ హాస్పిటల్ అంతా నిన్నే కాల, ఏంటి మీ కొడుకు మీ కోళ్ళు వీడియో తీసేస్తున్నారు కదా అని అంటారు కదా.
పదహారు సంవత్సరాల కుర్రోళ్ళ కొడతావు పంతుల్లాగా, పంతులు కూర అన్నట్టుగా.
అందుకే నర్స్ పాపలు ట్రై చేస్తున్నావు, ఇలా కాకపోతే నువ్వు
అబ్బా చెల్లు ఒగ్గేశాడు ఇప్పుడు. ఆయన వైట్ షర్ట్ ఎందుకు వేసుకెళ్ళావు?
కనిపించాలి కదా.
ఇది మంద ఏట
మరి ఎవరు తీసుకున్నావు?
షర్ట్ వదిలేసి షర్ట్ వేసుకో.
మంచిదే.
అదేంటిదానా
డబ్బులు
ఏడు లక్ష రూపాయల సేపు పట్టట్లే.
మా ఆయనకి
మా ఆయనకి అది తెలియాలి కదా,
ఏంటిది?
ఏంటిది ఏటది?
తెలుసు ఎలా అంటే తెలుసు మీ ఆయనకి.
ఇదే ప్రెగ్నెంట్.
అదిగా ఏ ఎలా అంటే మీ ఆయన తెలుసా?
అవునా?
నువ్వే నువ్వే
మరి ఏడిదంటే చెప్పావు కదా ఇది.
మా ఆయన వచ్చిందని చెప్దామని చెప్పలే.
ఎందుకది అది ఇప్పుడు ఎట్ట మా చేతిలో
ఆ ప్రెగ్నెంట్ అని
ఏటైంది?
బొవ్వులే మీ అక్క నాన్నవా?
నేను ఇంకెవరు, మా మా అక్క ఉంది.
హాయ్
మా అక్కకి
అది ఇప్పుడు ఇదే మొన్న అయినా కదా, మరి అది ఏటో ఎట్టించుకుంటారని అన్నారు.
అవ్వలేదు కదా నాన్న,
చేతి అక్కడ
ఊడిపోయింది.
అది ఇప్పుడు ఏడు చేతం అంటే ఆయన చేతిలో
ఉందా
వద్దంటాను, ఇంకేం చేస్తాం.
ఉందా తీసి
వద్దంటే ఏటి
ఏంటి ఇప్పుడు ఏడు చేస్తారా? మరి ఇది చిన్నదయ్యా,
తీయించాడు చాలా, అందుకే అంటున్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఉన్నవి ఖర్చులో ఇప్పుడు చాలా కష్టం. ఇప్పుడు ఏంటి సనసరావు
దీన్ని ఒకటి చేసేస్తాడా?
అలాగంటే వద్దంటే ఎన్ని ఎన్నో ఇది చేసుకోవాలి చెప్పు.
అది ఏడు చేస్తారు ఇప్పుడు ఏమో నాకు తెలియదమ్మా, నాకెందుకు ఆ బాధ.
మరి లోపు మరి లోపు ఊడిపోయిందని చెప్పాలి నువ్వు, వెళ్ళి పెట్టించుకోవాలి మళ్ళీ.
మీరు మీరు అందరూ ఒకటేనమ్మా, నా మీద కరిచేస్తారు.
ఏంటి
ఏంటి
ఏటి
మీ అమ్మని తీసుకుని వెళ్ళి మీ అమ్మని తీసుకుని వెళ్ళి గోసాలకి
నానల్ల నాకు తెలియదు.
వెళ్ళి
లూపు పెట్టించుకుని వచ్చాయి మళ్ళీ.
ఏంటి
బాబు? ఏటా అవుతుంది ఇక్కడ?
పిల్ల పిల్ల
ఏటి మాట్లాడుకుంటారు మీరిద్దరు?
మా ఇద్దరు ఏం మాట్లాడు,
అదే తీ ఏటి పాజిటివ్ వచ్చిందా?
అది తీకది.
ఆయన అయ్యో అయ్యి ఎడితే అయ్యే తెలిసిపోతాయా?
దాని మీద తెలుస్తుంది.
తెలిసిపోతుంది.
ఆయన బాగానే చెప్పేశాడే.
మా
నువ్వన్నీ చెప్తే ఏ నువ్వు ఆల్రెడీ దెద్దివే, నువ్వు నువ్వు దెద్దివే,
ఆయన వాళ్ళు వెళ్ళి ఉంటారు ఏంత ఎలా తెలుసు మీ ఆయనకి?
డాక్టర్లు అమ్మ అవే కదా ప్రెగ్నెంట్లు కదా చూస్తుంది.
నీకేం తెలీదు.
నాకు తెలియదు, నాకేడు తెలుసు అది ఏడుదంటే.
మీ ఆయనకి ఏడు పని డాక్టర్ రూమ్లోనే లోపల ఉంటాడు. మీ ఆయనకి ఏడు పని,
మరి అక్కడికి వెళ్తాడు కదరా
మరి ఆగు అవి ఎవరు హాస్పిటల్ తీసుకొని రారు, ఓకేనా?
దేనికి వెళ్తాడు మీ ఆయన?
నువ్వు ఉండు.
డాక్టర్లు చెప్తానమ్మా తనిఖీ చేసుకున్నప్పుడు ఇది ఎందుకు అలాంటి నేనే నేను చెప్తాను కదా, అలాంటి చూస్తాను కదా.
పోనీ సరే, మనకి ఎందుకు అవన్నీ, ఆయన గోల అవన్నీ ఎందుకు ఇప్పుడు? నువ్వు నీ కొడుకు మీదకి పుల్ల మరీ కాకపోతే ఆడి మీద కరగా నా మీద కరుస్తున్నావు.
అది నా అడగడం కాదు, నేను నువ్వే చెప్పేస్తాను.
మరి అన్నీ ఎత్తుకుని నీ దగ్గరికి వస్తాడు అది.
అంగో ఏదో చెప్తున్నారు కదా, ఏదో మాట్లాడుకుని ఏదో డిస్కషన్ చేయండి.
వేసుకున్నా
అచ్చే ఆగు, ఏదో
మామూలు ఎప్పుడు వద్దు వద్దు అంటారు కదా, అందుకే ఇక్కడ వచ్చి చెప్పాను.
చూడు, అది వద్దంటున్నాడు అంట.
ఏమో నాకు తెలియదు, అడుగు ఆయన.
ఆగు శక్తి, ఇక వీడియో తీస్తున్నాను.
నాకు ఆలస్యం, వాళ్ళు సంపాదించుకోవాలి ఆలస్యం, మన ఇష్టం ఏటా?
మన ఇష్టం అని అంటే మరి మీరు ఏదో చెప్పాలి కదా.
అలా కాదమ్మా. ఇప్పుడు పిల్ల ఆడపిల్ల చిన్నపిల్ల, అది ఇప్పుడు మనం ఇప్పుడు ఇది ఎన్ని నెలలు ఇప్పుడు
మూడు
మూడో నెలలు అంటే ఇప్పుడు చెప్పారు. అది ఎప్పుడు
నాకు ఇప్పుడు తెలిసింది, నాకు కూడా ఇప్పుడు చెప్పాను, నన్ను అడుగుతున్నావు నువ్వు. నాకు ఇప్పుడే తెలుసు,
మామూలు చెప్తే ఎప్పుడు వద్దు వద్దు అనేస్తావు కదా, మళ్ళీ అది మరి ఇప్పుడు చెప్పమంటావేమి?
అది ఇప్పుడే నీకు తెలుసా? నాకు
నాకు ఇప్పుడే తెలుసు, నాకు ఇప్పుడు కూడా తెలియదు.
అలా కొట్టకూడదు.
నువ్వు కొట్టు కొట్టు అన్నది అది అది అందుకే రివర్స్ అవుతుంది. అది ఏడు చేస్తారు.
అది ఇప్పుడు ఏంటి ఉంచుదామనేసే తీసి
నేను ఉంచుకుంటాను.
అది వద్దు, అదే అంటున్నా.
అలా అంటు
బుడే నో బుడే నో.
మీరేటంటున్నారు?
ఏమో నాకేం తెలియదు, అది ఏటో అని నాకు తెలియలేదు.
చెప్పు, ఏటో ఉంచమంటారు వద్దంటారు
అదే అదేమో
వద్దే,
చెప్పు.
అదే చెప్తాను,
నువ్వు నిన్న అడిగానట్టు నువ్వు వద్దనే అంటావు.
నన్ను వద్దనగా వద్దనగా కదా బుడే.
మీరు చెప్పండి. ఆ? మీరు చెప్పండి.
ఏడ్చే
చెప్పు మాయా.
ఇంటి అద్దెలు ఇవన్నీ కట్టుకొని చాలా కష్టం.
నా
ఇదివరకు మూడు తీయించు కదా మాయా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వద్దని అంటున్నాడు.
ఇంతకుముందు మూడు సార్లు తీసారా?
ఆ గిత్క తర్వాత మీకు తెలీదు,
నాకు తెలీదు, నాకు అసలు
అది మాకు తెలియదు ఆ విషయం,
తెలీదులే మీకు తెలీదు.
తెలీదు, నాకు అసలు తెలీదు.
అందుకే ఇప్పుడు మరి అప్పుడే ఇడిదారని అలాగే అంటాను, మరి ఇక్కడ చెప్పాను.
కూర్చో మరి ఇక్కడ అలాగా
అసలు ఆ విషయం మాకు తెలియదు.
తెలీదులే నాకు, నేనే చెప్పలేదు కదా. చెప్తే ఓ కొడిసి ఇచ్చేసి ఓ గోల గోల చేసేస్తాడని మళ్ళీ ఇక్కడ చెప్పా.
వెళ్ళిపో తాతకి.
మరి ఇప్పుడు ఏంటంటే ఈ పిల్లోడు చిన్నపిల్ల, తర్వాత ఏమో ఇంకోటి
మరి నేనే అదే అన్నా, చిన్నపిల్ల ఉండాల్సిన ఉన్నాయి, రూపాయి వెనకలేదు.
మరి ఏదో కాని పరక వెనకేసుకోవడం అది లేదు, ఎంత వచ్చింది అంతా ఇచ్చేస్తుండ్రు.
మళ్ళీ తర్వాత ఎప్పుడు రాకపోతే మళ్ళా
ఎందుకు రాదమ్మా, కాసిన తల్లి కాసిన చెట్టు ఎప్పుడైనా కాస్తుంది తెలుసా?
అమ్మా
ఎప్పుడు కాసిన చెట్టు ఎప్పుడు కాస్తుంది. ఏంటి
ఏమో సన్నలో దత్త తీసుకుని వస్తారు పిల్లని.
బాబు బాబు ఆ స్కూల్ ఫోన్ బాబు ఆల్రెడీ స్క్రీన్ ఇరిగిపోయింది, మెయిన్ స్క్రీన్ ఇరిగిపోయింది అనుకో మన వల్ల కాదు.
దత్త తీసుకోవడం ఎందుకు చాలదేట? ఏటి
ఏ ఇచ్చేస్తావు స్క్రీన్.
ఇది చాలదా?
నేనే అంటున్నాను ఒక చాలు మనకి, అదే అంటున్నాను నేను కూడా.
ఆడైతే అదే అనుకుని వస్తాను.
నేను ఫస్ట్ నుంచి ఒకటే, ఒకరు దాయి చాలు వద్దు, చూసుకునే దాన్ని బాగా చూసుకుని చాలు. అటు మనం రూపాయి వెనక్కి తీసుకున్నా ఏ ఎవరిలో ఒకరు దత్తత తీసుకున్నా మన దగ్గర ఉండి పెట్టి తీసుకొచ్చి అంతే.
అవును, మరి నేనేటైపోయినైతే?
చూడమ్మా, నేను ఆ మాట చెప్తాను చూడు, మీకు సాలదు సాల వస్తుందో సాలదు నాకు తెలుసు తెలిసి చెప్తాను. ఈసారికి ఆపేయండి, ఎందుకంటే ఈసారి తీసిన తర్వాత తర్వాత వచ్చిన నెక్స్ట్లోను ఈ పిల్ల కొద్ది పెద్ద అయింది అనుకో, దీని అంతటి తెలిపోయింది అనుకో, ఏంటి మీ దీని బాధ మీకు ఉండదు.
అవును మాయా, లోపల నా ఆరోగ్యం పాడైపోయింది, ఆయన ఏదైనా అయిపోతే ఏడు చేస్తా.
నీ ఆరోగ్యం పాడైపోతే మా అమ్మ ఎందుకు పాడైపోద్ది ఆరోగ్యం?
ఎందుకు పాడైపోతే?
అలాంటప్పుడు దూరంగా ఉండాలి. ఎలాగనుకున్నావు ఇప్పుడు ఏదో పెట్టుకుంటూ ఇచ్చేస్తాను అన్నప్పుడు, అలాంటప్పుడు ఊరుకున్నప్పుడు మళ్ళీ మరి మరి మీ ఆయన ఇప్పుడు మాకని
అవును, ఆ లూపు ఊడిపోయింది, నాకు తెలియలేదు.
నీ ఆరోగ్యం నువ్వు పాడైపోయింది, మాకు ఇష్టమైతే
చెప్పడానికి సిగ్గు, మరి మేము తల్లిదండ్రులు ఉంటాం కదా, మాకని చెప్పాలి కదా.
మరి అందుకే మీరు అందుకే చెప్తారని మా ఆయన చెప్తాడని,
అదే నువ్వు పాడైపోయి ఆ పిల్లని ఎవరు అన్నాయో ఆడేంక మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు ఇటు.
మరి అందుకే మా ఆయన ఏదో చెప్తాడని.
నీ మనుషులని ఎలాగైతే పోను కానీ మా మనుషులు నువ్వు ఎవరికి వచ్చినా మా పిల్ల అనుకుంటాం. ఇప్పుడు అన్నా ఆడినా ఒక గంటలోనే కోపమైనా అర్థమైందా?
మా పిల్ల అనుకుంటాం అదే ఏటే
నిన్ను ఏదైనా అనుకుంటే ఎక్కి నెక్కి నా అంత అలవాటు పోయి వచ్చేస్తావు. అది ఎవరితోనో తంతే మాకేందుకని ఎప్పుడైనా అన్నామేంటి? ఇంకా ఆడి తప్పు ఉందో మీ ఇద్దరు తప్పు ఉందో లేదో దాన్ని ఎందుకు కొడతామని వచ్చేస్తాం ఆందాలు పట్టిపోయి.
మనం ఏంటంటే మా పిల్ల అనుకున్నాం ఇప్పటివరకు ఇచ్చేస్తాం తప్ప కానీ ఏంటంటే ఇప్పుడు చూడు ఏదో కానీ పరక ఇప్పుడు మేము ఉన్నాం బాగానే అది పర్లేదు, దానికోసం కాదు. ఏ రేపు ఎల్లుండో రెండు రోజులు వచ్చి ఏదో ఆసి వెళ్ళిపోరా అని చేసి మనం చెప్తాం. మీకు అది లేదు. ఇప్పుడు ఇగో ఈ పిల్లకి ఏదో రెండు అత్యంతలు పడిపోతే ఏదో దేవుడి దయవల్ల దాన్ని చదువుకుని అయిపోయిన తర్వాత మనం అక్కడ మన సమానం చూసి దానికి రెండు అత్యంతలు తోలుస్తాం అనుకో, అప్పుడు మా అందరం కలిసే ఉండొచ్చు, అందరం ఎక్కడ ఉండొచ్చు. అప్పుడు మా ఉంటాం కాబట్టి మీరు కూడా ఉంటారు కాబట్టి ఏదో కానీ పరక కొన్ని ఏ రోజైనా సరే ఒక రోజైనా సరే నువ్వు ఎంత కష్టపడతావు నువ్వు ఎంత కష్టపడతావు, ఇక అత్తయ్య ఇది ఎంత వచ్చింది ఇవాళ ఇవాళ ఎంత వచ్చింది మనకి అద్దె ఎందుకు ఈ పంపలో ఉందాం అని చెప్పేసి నువ్వుగా నువ్వుగా మీరు అన్నారా? అనలేదే.
ఏంటి
ఎంత మీరు ఉంటాం మీకు మీరు కాల్చుకుంది అన్నప్పుడు మరి సరే మీ బాధ మీరే పడినని మేము వదిలేసాము. మిమ్మల్ని వద్దని అన్నది కదా మేము. కొన్ని ఏ రోజైనా సరే కొన్ని ఇదిగో అమ్మా ఈ రకంగా ఉంది ఈ రకంగా ఉంది అని చెప్పి షాడగా చెప్పాడా? చెప్పలేదు. కొన్ని నువ్వు కానీ చెప్పావా? చెప్పలేదు. చెప్పినప్పుడు మీరు బతుకుతారు అంటే ఇప్పుడు మేము వద్దని అనట్లేదు. మీకు వద్దా ఉంచుకుని ఉద్దేశం ఉంటే ఉంచుకోండి, లేదు అనుకుంటే ఎందుకు చెప్పాడు మా మా అత్త మా మామ ఎందుకు చెప్పారని చెప్పి అనుకుంటే
ఇవ్వ
అత్తయ్య ఏటి చెప్పలే, నువ్వే చెప్తావు.
అది నేను అదే చెప్తాను కదా, దాని మాట నా మాట ఏమిటో కదా. ఇప్పుడు మాము ఎంత బాధపడి చేసామో ఆ దేవుడికి భూలోకాలు తెలిసిన ఎన్ని బాధలు పడ్డావు ఎన్ని కష్టాలు పడ్డావు ఈ రోజు వచ్చి తెలుసా సంగతి నీకు? ఏంటి ఈ రోజు ఈ పొజిషన్ ఉన్నామంటే ఇద్దరు మూడు వేల రాగిపదల రోడ్డుకి రాగిపదలు గడిచి ఈ రోజు తిరిగి తిరిగి వచ్చినాము.
టైం ఎంత అయింది?
ఏంటి
సన్నాసరావు సన్నాసరావు మారు ఒకటే ఉంటుంది అక్కడ.
అలా ఆలోచన చేసుకొని
ఆగే
ఎనిమిది
నెక్స్ట్ ఏదైనా అయితే అప్పుడు చూసుకోవచ్చు.
ఏటో పడతేస్తావు
బుక్స్ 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 పడిపోయాయి పడిపోయాయి.
బుక్కులు అలాగే వెళ్తామా ఇప్పుడు ఆ మాటలు కంటే ఎక్కడ కానీ చేసేవేటి
అన్ని బాగున్నాయి. కష్టం తెలియదు మరి, ప్రజలు తెలియదు నీ కష్టం.
మరి నీకు నువ్వు అంతసేపు మాట్లాడి వీడియో తీస్తుంది కదా.
ఏంటి ఇప్పుడేమో మేము మోసుకెళ్ళిపోతామా?
అందుకు ఒక యాభై వేలు
నువ్వు ఏదైనా కోపం నువ్వు మా ఫోన్ చేయరు ఒకరోజు, నువ్వు ఫోన్ చేయరు.
ఆడ వెంటనే కట్ చేసేస్తాడు. నాకు అప్పుడు ఎలా సిరాకు సిరిపాదలు సిరిసికెక్కిపోతుంది.
ఏంటి మళ్ళీ అన్నావంటే అన్నారు కానీ ఫోన్లే పెద్దోళ్ళ నువ్వు అర్థం చేసుకో, నువ్వు అర్థం చేసుకో.
ఏంటి వెంటనే పోయి ఇప్పుడు అనకూడదు కానీ ఇప్పుడు మూడు నెలలు పెట్టి ఆ పిల్లకి అయితే అయినది ఆ వాళ్ళు లీక్ ఇవ్వడం ఆ బుక్ ఇవ్వడం ఈ రోజుకి వచ్చి అయినది. కానీ పరక ఇంటికాడ లేదు లేదు అసలు కానీ పరక లేదు.
మేము పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలి. అది రెండు పదిహేను వందలు పడలు కొనుక్కోవడం మర్చిపోయింది. నేను కూడా ఉన్నా
ఏంటి
ఏంటిదే పడతాను ఏంటి
పదిహేను వందలు పడుతున్నాయి అంట, అది కొనుక్కోవాలి ఒకసారి వెళ్ళి.
ఇంకా తెలీదు.
ఇంక ఇదిగ ఇది
పదిహేను వందలు అయితే
అవి ఇంకా వేయలేదు కానీ ఆగండి.
అయిపోయాక వేస్తారు.
అసలు ఇది జరుగుతున్న డిస్కషన్ ఏంటి? మీరు ఏ డిస్కషన్? ఈ పోస్ట్ ఆఫీస్ ఎందుకు గుర్తొచ్చింది? ఏటో నా డెసిషన్ అయిపోయింది. అమ్మ నీ డెసిషన్ ఏంటి మరి?
అవును మీదే
నానేడు చేస్తానమ్మా, నా చేతిలో ఏటో నాకు అది ఏటో తెలియలేదు ఇప్పుడు వచ్చి.
అదే డైలాగ్ కింద నుంచి చెప్తున్నావు అమ్మ ఎరుదానిలాగా ఏటో నువ్వు.
మళ్ళీ నాన్న ఏటంత నా వాళ్ళ ఇష్టం, వాళ్ళ తండ్రిది కొడుకు వాళ్ళ ముగ్గురిదే.
ఆ కొండక్క యాక్సిడెంట్ అయింది అటు వెళ్ళా పను అలా చూసి వచ్చి లేకుండా
ఇంకెళ్ళాం కదా ఇంకెందుకు
వెళ్ళారు కదా పది మంది వెళ్తారు ఏంటి?
నువ్వు వెళ్ళావమ్మా?
మరి దానికి ఇంకా
నేను వెళ్ళలేదు.
వెళ్ళవలసింది
కొలలు పో కొలలు పోనే గిన్నెలు నీళ్ళు లేవు,
తెల్లారి నుంచి ఎవరో
వచ్చింది మోటార్ బాగా చేశారా?
ఎక్కడ చేసినారు మోసనం.
బాగా చేయలేదు.
చూసుకోండి మీ ఇష్టం. ఇంక నా తర్వాత నేను చెప్పవలసింది చెప్పిస్తాను, తర్వాత మరి మీ ఇష్టం.
ఇంకా వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చో, అక్కడికి వెళ్ళి కూర్చో, అది బెస్ట్.
నీ మాట ఏంటి?
నానేటన్నా ఆయన అలాగంత
ఉమ్.
ఏంటి ఎలాగంతండి?
ఆహా, నీ ఇష్టం అంటే మరి నువ్వు చెప్పినట్టుగా నేను అంటాను, నాన్న ఇంకేట అంటాను.
ఏదైనా మా
ఇప్పుడు మనం నలుగురు ఒక దగ్గర ఉన్నాం కాబట్టి రేపు పొద్దున్న ఏ కష్టం మనం పాలు పంచుకొని మనమే కష్టపడి మనమే చేయాలి కాబట్టి అది మీరు ఆలోచన చేసుకొని మీ ఇద్దరు మళ్ళీ బలాలన్నా. మా చెప్తే మా అత్త చెప్పాడు, మా మామ చెప్పేశారు ఇలాగని చెప్పేసి మళ్ళీ నువ్వు వెళ్తే చెప్తే ఆ అనుకుంటారు, వాళ్ళ పిల్ల అయితే మా పిల్ల అనుకునే చెప్పి ఈ రోజు వరకు మేము తిరుగుతాను, అమ్మ నాన్న అమ్మ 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 అనుకుని వెనకాల తిరుగుతాను, నేను తిప్పుకుంటాను. ఎందుకు తిప్పుకుంటాను? ఏ మా ఇంటికి పోయిన పిల్ల మా పిల్ల, రేపు పొద్దు మన ఇంటికి వెళ్ళిపోయిన పిల్ల వాళ్ళ పిల్ల అనుకుంటారు, కానీ మన పిల్ల అంటారు. మన ఇంటికి ఉండని చెప్పి మన పిల్ల ఏంటి ఇప్పుడు జీవితాంతకాలం కాలేజీ ఉంగే వరకే చూసినారు మీరే కాబట్టి నువ్వే మా పిల్ల అని చెప్పి మేము అనుకుంటాను.
ఓలు ఈలా
ఎల్లు చూస్తారు.
వీళ్ళు ఎప్పుడూ చూడరు, అది చూసినా వీడు చూడనివాడు.
అదే
అది బాగా
ఆ,
చూస్తుంది.
చెప్పావు, అది బాగా చెప్పావు,
అది మాత్రం వాస్తవమే.
నిన్ను చూస్తుంది అయితే నన్ను చూడదు అది.
అదే బాగా చెప్పావు.
అలా కాదు, నేను చెప్పింది అలాగా అయిందా?
ఉమ్.
ఈ రేటు చెప్తాడు
ఆ వద్దులే ఇప్పుడు ఎందుకని అంత నిజం జరిగేది అదే, నీకు తెలీదు.
ఏంటి
అదే జరుగుతుంది. మనం వెళ్ళి పెడదాము, మనం వెళ్ళి చేద్దామంటే ఇప్పుడు వద్దు, మా అమ్మ ఉందిగా, మా అమ్మ ఉందిగా అని అంటారు వెనక నుంచి.
అంతే మరి ఇంకా.
అది చంపేయండి ఇంకెందుకు.
ఏటో లాస్ట్లోకి ఏటో.
అయితే ఏం చేస్తారు ఇప్పుడు ఎలాగుంది అయితే? అయితే అదేనా నానేట అనలేదు.
ఏంటి ఎలాగుంది? నేను అదే చెప్తున్నాను, ఈసారి తీసిస్తే తర్వాత వచ్చిన సరే ఉంచుకోవచ్చును. ఒక ఆరు నెలలు ఏడు నెలలు పోయిన తర్వాత రెండు సంవత్సరాలు పోయిన తర్వాత చేసుకుంటే ఈ పిల్ల కూడా ఎదుగుతుంది కాబట్టి మన దగ్గర ఉంటుంది కాబట్టి ఆరు అంతరాలు చేసుకుంటారు కాబట్టి ఇంక పర్లేదు. ఇంకా ఆడపిల్లలు మనం ఎందుకు కడతాం, వాళ్ళ తల్లిదండ్రులు లేరట.
స్కూల్ ఫీజు నువ్వే కడతావా? ఆ, నువ్వు అంటే నువ్వు నీ దగ్గర ఉంటాయి కదా.
దీన్ని నేను ఎందుకు ఇచ్చేస్తాను? అది లేకపోతే నేను నిద్ర పడతాను నాకు పొద్దున పూటలు. ఇది ఎంత పేరు లేచిపోయింది ఈరోజు.
అదే మరి అదే నువ్వు తీసుకుంటాను అంటున్నావు కదా అందుకు.
నేను ఎంత లేచిపోయింది తెలుసా?
నువ్వు లేచిపోయిందా నేను లేచిపోయింది పది, అదే పది గంటలే పడుకుంది. ఇది ఫోన్ చేసి
మరి మా ఇంటికాడ ఎందుకు పడుకోదు?
ఎవరు పక్కన మనిషి
పడుకోదు, లేచిపోతుందా?
అది వరకు పడుకుంటేనే
ఉండాలి.
మరి కమలా అంత కమలా కట్ట పడుకోదు అది. నన్ను వేసిపోతే
ఉమ్.
అది జడ్డిది, అది
వేసిపోద్ది.
కమల ఒక పక్క తిరుక్కొని పడుకుంటు, దాన్ని పట్టుకొని పడుకోవాలి.
తర్వాత నేనే పడుకోబెట్టా. నేను పట్టుకోను,
మరి పట్టుకొని అదే నన్ను ఒక్క పక్కన పడుకుంది, ఇటు పడుకోను, ఒక్క పక్కన అలాగా పడుకుంది, నన్ను నడుము
నేను పట్టుకోను దాన్ని.
రాత్రి నన్ను నేటి అన్నది మీ అమ్మ పడుకోబెట్టేసుకోండి,
తిరిగేది,
అది అలిసిపోయింది బాగా.
అందుకే పడుకుంది.
అందుకే పడుకోండి. నాకు పడుకోదు ఫ్యాన్ వేసి ఎంతసేపు భుజం వేసుకుని తెర పడుకుంది, మళ్ళీ బయటకు వెళ్తే లేచిపోయింది అంతే.
నేను అన్నా ఎక్కడ నువ్వు అది బాత్రూంలో నీళ్ళు పడితే బాగుండు, నువ్వు బాత్రూంలో బకెట్ నీళ్ళు పెట్టాలి వాడు.
మరి నేనే పడుకోబెట్టాను. ఓ ఏ డిస్కషన్ ఏ డిస్కషన్ మాట్లాడతాను రా బాబు.
నీళ్ళు లేవు.
అది ఇప్పుడు ఏంటి చెప్పు అయితే.
ఎందుకు ఈ గోల అంటారా? నాది ఉంచుతారా లేదా ఏటి అదే గోల గోల.
నేనే తీసామని చెప్తాను, మరి ఇంకేం చెప్తాను నువ్వు సిచ్యువేషన్లో అయితే.
నువ్వు ముందుకెళ్ళినా మమ్మీ అలాగ ఉండకు, వెనక్కి. ఆ.
నువ్వేడన్నా నువ్వేడన్నా
నేనైతే ఏంటనుకుంటానంటే, నేనైతే ఒక మాట, మనం తిరగలు ఇచ్చి మరి ఇదంతా ఉంది కాబట్టి ఒకవేళ దేవుడి దయ వల్ల ఆడికి ఒక వరసరికం పుడుతుందేమో అని నేను అనుకుంటాను అంతే.
సరే అయితే ఉంచు, అయితే ఇంకెందుకు మీ అత్త చెప్పింది కదా, మీ అమ్మని ఒకటే అదే ఒకటే కదా, అలాగని ఆలోచన చేసుకుంటాం అయితే.
ఇప్పుడు అలాగ చూడదు. నువ్వు కోపం ఒక మీద పోనా ఒక మాట అన్నా మా అత్త మంచి మనిషి అని ఈ రోజుకి వచ్చి నా మనసు తెలుసుకోలేకపోయింది ఆ విషయంలోనైతే.
ఆ చూడకపోతే దానికాలం అదే మనమే అన్నాము. ఇప్పుడు నీకు విషయం తెలుసా, నేను ఇంకా అన్నాను మీ అమ్మ తర్వాత అమ్మ అని చెప్పి నిజంగా అనుకుందాను అయితే అది ఎందుకు అన్నదా ఆ ఏడుకొండ దేవుడు నిజంగా చెప్తున్నా, ఆ ఏడుకొండ దేవుడు నిజంగా చెప్తున్నా, అదే మొక్కడు పుట్టినట్టయితే మళ్ళీ ఆ స్వామి పేరే పెడతాము.
మీ అమ్మ ఎప్పుడు ఇదేనంటది కానీ నా నాకు ఎంత కోపం ఉంది ఎంత శాంతంగా ఉందో అది ఎంచుకోలేకపోయింది. ఆ.
మీ అత్త అన్నది కాబట్టి మళ్ళీ ఆ మాట అన్నాను నేను.
అది
అలాగే.
ఆ.
నీకు అర్థమైందా? అయితే ఉంచేయండి.
అది మరి అక్కడికి వెళ్ళాక మళ్ళీ అన్నదే
సరే. ఆ లేదు ఒకవేళ కానీ ఆడపిల్ల కానీ పుడితే మట్టు మాత్రం దేవుడి పేరు అట్నా. నాకు మొక్కరుడు కానీ మళ్ళీ పుట్టినట్టయితే నా వారసత్వం నా కొడుకు వచ్చినట్టయితే ఆడే మొక్కడైతే మళ్ళీ ఆ శ్రీనివాస ఏడుకొండ పేరు వేసి నేను మళ్ళీ ఆ దే ఆ దేవుడి దగ్గరికి తీసుకుని వెళ్తాను. అది నా కంట్లో పేన నాకు కాల్ చేసి అలాగ ఉంటే అంతవరకే. లేదు నేను ఒకవేళ ఇది అనకూడదు ఏదైనా అయింది అనుకో, మీరు వెళ్ళి మాత్రం చెయ్యండి ఆ పని. అది నీ మరి మీ అత్త చెప్పేసింది, మీ అమ్మ తర్వాత అమ్మ అనుకుని ఆ విషయం గుర్తెట్టుకొని బాగా జాగ్రత్తగా శుభ్రంగా ఉండు, కొద్దిగా గ- గట్టి ఫలాన్ని వద్దే వస్తువులు తిను.
చేసుకోవు, అదే నా బాధ. నేనైతే నువ్వు ఏ రోజు కూడా అర్థం చేసుకోవు.
రేపు పొద్దున్న ఇదైనా సొంతం అవుతుంది కానీ ఏదైనా సరే నలుగురు చెప్పిన చెప్తారు తప్ప కానీ వాళ్ళు ఎవరు కూడా నోట్లు వేయరు, చెవులు వేసిన నోట్లు వేయరు.
ఏంటి నువ్వు మట్టుకు అయినా ముఖం మీద అయినా కాదు, ఎంత కోపంగా ఉన్నా అంత శాంత మనసు.
మేము ఎందుకు చెప్తానో జ్ఞాపకంగా గుర్తు చేసుకొని అది మీ ఇష్టం.
కోపం కాదు, కోపం ఉన్న అంత
ఇంకా చెప్తే
ఏంటి పప్పలా?
శాంతమైన మనసు అని ఏ రోజు నువ్వు ఆలోచించుకోవు.
వద్దు అన్న, ఎందుకే తీసుకో.
ఇలాగ ఇచ్చే చాక్లెట్ నాకు.
కూర్చో కూర్చో.
ఆ వరుసగా తోటి ఏదో బిర్యానీ పట్టం బిర్యానీ పట్టం
రాజు ఏదో బిర్యానీ తెచ్చినట్టున్నాడా తెచ్చింది.
ఏమో చేపలు మళ్ళీ తెత్తేమి
ఏ నువ్వే నీకే మళ్ళీ మొదలవుతున్నావు?
అదే ఎప్పుడు ఒక ఆదివారం
మందొద్దు వద్దు మందొద్దు.
అయినా వద్దు నీకు.
బీరు తెచ్చింది.
అసలు మొన్న నీకు కడి వేసేద్దామని అనుకున్నా నేను ఫాదర్స్ డే అప్పుడు.
అబ్బా
ఏ ఏటా గోల?
అది వీడియో కాదు, ప్రాంక్ అది.
అమ్మా
ఇదే ఇదంతా అండి.
ర్యాంక్ చిత్రం నిజం కాదు కాదు మా అక్కదే.
అబ్బా నేను అంత కాదా, నేను కన్నాలు పట్టుకోనే పాల కుక్క
ఏది అది మాత్రం ఇది అదే.
అదే అదే అది
పాల కుక్క
అదే కానీ అది లక్కదంట.
నాది కాదు కానీ అందుకే దూరం పారిపోయి బయటికి.
పాల కుక్క నిజం అనుకో తీరా
ఏ కుమ్మి పడేయాలి ఇప్పుడు. అంటే అప్పుడు నీకు నీకు కసి అంతా తీర్చేసుకోవాలి తెలిసిందా?
ఇప్పుడు ఆల్రెడీ అనేసాము, ఆ దేవుడికి చెప్పేసాము.
నిజమా? అదే ఎలాగని అబద్ధాలు అదానా
పర్లేదు, మేము ఎప్పుడో చెప్పుకున్నాం అలాగే.
అంటే అబద్ధాలు మాత్రం చెప్తారా తల్లిదండ్రులుగా చెప్తారు మీరు.
కర్ర కుక్క. ఆ
అది ప్రాంక్.
నీకు నువ్వునా?
మరి ప్రాంక్ ఎవరు చెయ్యాలి? తనకి ఐడియా ఇచ్చిందే తను, నాకు తెలియదు, నాకు సంబంధం లేదు.
నీకు తెలుసా? చెత్త మొహం ఎదవా, నువ్వు నమ్మించావా?
మేము అనుకోవడం
మరి నాకు చెప్పాడు ఇలాగైనా చెయ్యి, నేను ఇంట్లో ఉంటున్నాను అన్ని చెప్పాను.
ఆ పొట్ట చూస్తే అలాగే అనిపించింది ఎవరికైనా.
మేము అనుకోవడం అయితే న్యూ ఇయర్ అది ఇంటికి డబ్బులు సెట్ చేసుకుని ఆ ఇల్లు తీసుకొని ఒక ఇల్లు సెట్ చేసుకున్న తర్వాతే మేము అనుకున్నాం.
ఇది మా ప్లాన్ అదే.
చెత్త
మేమేదో అప్పుడు ఉండే ఒక ఒక సంవత్సరం ఉంటే అంత కష్టం అది. ఈ ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత
తినేసాను.
అది పాప నాన్నకు నమ్మేసింది.
నేను నమ్మాను అనకూడదు కానీ నాకు చి కట్నం కానీ కాదు, ఆ పొ ఆ పొట్టకి
అది నిజంగానే
ఏ
అదంతా నేనైతే అలాగే అనుకున్నాను.
అది నిజంగా రెండు ఎప్పటికైనా రెండోది వస్తాయి కదా, అప్పుడు ఇస్తాంలే, ఇప్పుడు కాకుండా.
నాకు తెలుసు. ఛీ, నేను నిజం తన్నారా,
అది ఇల్లు కొనుక్కున్న తర్వాతే మేము ప్లాన్ చేసుకున్నాం. అది
నువ్వే ఇల్లు అనేసుకున్నావంటే నేను ఇల్లు అనేసుకున్నాను. నేను ఇప్పుడు నీకంటే ముందు నేను ఇల్లు అనుకున్నాను నేను.
నేను నిజమైన అనేసానే బాబు.
నేనే నమ్మానా?
నేను అదే మీ అక్కది కాదంటే
అందుకే మళ్ళీ దే మంత్రులు దిగిపోయి మళ్ళీ దేవుడు దండ పెట్టినట్టు.
ఇట్రా పడట్లేదు.
మీ అక్కది కాదా అని అన్నది. ఎంత మోసాలు బాబు,
అది అక్కడే మేము అడిగాము.
మా అక్కదే నేను అడిగి తెచ్చాను. ఇది చూడు ఇంత లైట్ అయిపోయింది, ఇంత లైట్ ఉండదు, డార్క్
నాకేం తెలుసు.
డార్క్
ఇది డార్క్ వస్తుంది అది.
ఉంటది. కమలా కనిపెడుతుందేమో అనుకున్నాను, ఇంకా కనిపెట్టలే
ఆ నేను కనిపెడతాను కానీ
నువ్వు మధ్యాహ్నం
కమలా.
చూడగానే నేను చెప్పేస్తాను.
తీసుకున్నావేమో అందుకే అని అనుకున్నాను నేను.
ఏ ఏ రోజైనా ఇది ఒక వన్ మంత్ అయిపోతే లైట్ గా వెళ్ళిపోద్ది, మీకు తెలియదు కదా.
అది మన అది ఆ విషయం అది నాకు తెలీదు.
అలా కాదు, నేను అవన్నీ పరిచయం ఎలా వచ్చిన కానీ చూసి ప్రెగ్నెంట్ అని అనుకున్నాను.
మనం ఏ మనకేమైనా తెలుసు ఏంటి అలాంటివి ఏవేనా?
ఎందుకంటే ఇది డార్క్ లేదు చూసాను నేను, కాకపోతే ఇది ఎప్పుడు ఎప్పుడు తీసారని నేను అనుకోవట్లేదు.
అది పడితే
ఇది
నీకెళ్ళ తెలుసు డార్క్గా ఉన్నదని, నీకెళ్ళ తెలుసు టెస్ట్.
ఆ? ఏ దినం డార్క్ ఉంటుంది ఇది.
చదువుకున్న నాకే తెలియలేదు అసలు చెప్పాలంటే.
నేను హాస్పిటల్లో చూస్తాను
హాస్పిటల్ ఇవి ఉంటాయి కదా.
అందులో నిల్చోరే
కదమ్మా,
ఫోన్
బాబు.
పేషెంట్లు వస్తారు కదా.
మంచిదే అలా.
అది కూడా ఈ మధ్యంతం నువ్వు అడుగుతున్నావు కదా, అందుకే మీ అమ్మాయికి వచ్చి మా అమ్మ మీద చేద్దాము ప్రాంక్ అడుగుతుంటే
నువ్వేటి చదివేస్తున్నావు?
ఎన్ని కదా.
అది నువ్వు చదివేస్తున్నావు ఏంటి? ఆ,
సరే ఎలా అనిపించింది చెప్పు ప్రాంక్.
ఉమ్.
ఏడ్ చేస్తుంది నిజంగా పాపము.
ఉమ్.
ఈసారి ప్రాంక్ చెయ్యంలే, ఈసారి నిజంగానే వస్తాం.
అది వస్తుంది అసలు ఉంచుకుందాం అది.
ఉమ్, ఈసారి వస్తే ఉంచుకుంటాం పాపం.
అది ఐదు
తీసేసుకోండి.
ఉమ్,
కాదు
ఇప్పుడు
ఆ, లూప్ తీసుకోము అప్పుడే
అది
ఇప్పుడు కాదు,
ఓ నాలుగు సంవత్సరాలకి నిండిపోయి
ఇంకా కొంచెం. ఆ, ఆ, అప్పుడు
ఇప్పుడు ఇది రెండు వేల ఇరవై ఐదా? పొట్టోడు పెళ్ళి అయిపోయిన తర్వాత
ఇరవై ఆరు
ఆ, ఆ.
ఆడి బాబు పాప పుట్టిందో అది అప్పుడు.
ఏ ఏ అప్పుడు దీనికి ఏడు సంవత్సరాలు వచ్చాయి వచ్చేస్తాయి కదా. ఆడి పెళ్ళి ఏదో పది రేపు అయిపోతున్నట్టు.
అంత దూరం ఉండకూడదు.
ఆ.
అంత దూరం కాదు, ఒక ఈ సంవత్సరం అయిపోయింది అనుకో, సంవత్సరం అయిపోయిన తర్వాత ఇంకేటి ఉండవు.
గిట్కాక ఐదు సంవత్సరాలు వచ్చినప్పుడు
ఇంకా ఈ సంవత్సరం అయిపోయిన తర్వాత అది ఇంకా రూపాయి రూపాయి దాచి ఆ ఇల్లు తీసుకుని అప్పుడు ఇంకా దాని తర్వాతే.
ఉమ్.
అక్కడ ఐదు లక్షలకి వెళ్తాను అంట
తోలు మంచిదే.
అందాక ఆపు కమలా.
నూనె.